శ్రీ గురుభ్యో నమః. మనం వృషభ రాశి వారికి ఈ డిసెంబర్ ఒకటి నుంచి ఏడవ తారీఖు వరకు అంటే మొదటి వారం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. సో వీడియోకి స్కిప్ చేయకుండా చూడండి. ఈ వారం మీ రాశి వారికి ఎంతో అనుకూలమైనది. అలాగే మీరు ఎదుర్కొనే కొన్ని సవాళ్ళ గురించి కూడా ఇప్పుడు చెప్పుకుందాం. ఈ వారం మీరు కొన్ని విషయాలలో స్పష్టత మరియు విజయం సాధించే అవకాశం ఉన్నాయి. ముఖ్యంగా మీరు గతంలో మొదలుపెట్టిన ప్రాజెక్టులు ఇప్పుడు పూర్తి అవ్వనున్నాయి. మీరు ఇలాంటి విషయాలను పూర్తి చేయడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఇక మీ కార్యాలయాల్లో ఒత్తిడిని తగ్గించి నమ్మకంగా పనిచేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయాలు నష్టాన్ని కలిగించవచ్చు. అందుకే అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఈ వారం పర్సనల్ ఫైనాన్స్ విషయంలో దృష్టి పెట్టండి. మీ ఆర్థిక పరిస్థితి చాలా స్థిరంగా ఉన్నప్పటికీ అప్పులు లేదా ఎక్కువ ఖర్చులతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి మీ బడ్జెట్ను సమర్థవంతంగా ప్లాన్ చేయడం చాలా ముఖ్యం. ఇక ప్రేమ జీవితం చాలా మృదువుగా ఉంటుంది. మీరు మీ ప్రేమికుడితో మంచి సమయం గడుపుతారు. కానీ కొన్ని చిన్న అవమానాలు లేదా అర్థం పర్థం లేని సందేహాలు వస్తే వాటిని మీ మధ్య సామరస్యంతో పరిష్కరించుకోండి. మీ అర్థం పర్థం లేని పొరపాట్లే ఈ వారంలో మీకు చిక్కులుగా మారవచ్చు. ఇవన్నీ మీరు మాట్లాడుకుంటే సరిగ్గా పరిష్కారం అయిపోతాయి. ఇక ఈ వారం కుటుంబానికి ఎక్కువగా శ్రద్ధ ఇవ్వండి. మీరు మీ కుటుంబ సభ్యుల మధ్య ఒక దృఢమైన అనుబంధాన్ని పెంచుకుంటారు. కానీ వారితో సమయం గడపడం, వారి అవసరాలను అర్థం చేసుకోవడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక చిన్న చిన్న విభేదాలు కానీ అవి పెద్దగా మారకుండా జాగ్రత్త పడాలి. అంతేకాదు ఈ వారం మీకు శక్తిని, ధైర్యాన్ని పెంచే అవకాశాలు కూడా ఉన్నాయి. దయచేసి మీ ఆరోగ్యంపై మాత్రం ఈ నెలలో కొంచెం దృష్టి పెట్టండి. ఇక చాలా ఒత్తిడి లేదా నిద్రలేమితో ఈ నెల బాధపడుతూ ఉంటారు. మీ ఆరోగ్యాన్ని ముఖ్యంగా జాగ్రత్త చేసుకోండి. రోజు కొంత సమయం యోగా, వ్యాయామాలకు కేటాయించడం మంచిది. ఇక మొత్తంగా ఒకటి నుంచి ఏడు వరకు డిసెంబర్ మధ్య మీరు సమర్థంగా, సమయస్ఫూర్తిగా, శాంతిగా ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. మీరు తీసుకునే నిర్ణయాలు చాలా ముఖ్యమైనవి. అలాగే కుటుంబం, ఆర్థిక అంశాలపై కూడా ఎక్కువ దృష్టి పెట్టాలి. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.